ఏ చిన్న ఏం తీసుకోవస్తున్నా?
పైసలన్నా?
అవి పైసలు అవి నాయి.
ఇవి కాదన్న, ఐదు వందల కిలో దొరికినాయి. ఆయననేమో నాయ అని అంటున్నాడు, ఆయన కూర్చుంది ఆడ, ఆయన ఆడ కూర్చున్నాడు.
ఆడ కూర్చున్నాడు, ఆడ కూర్చున్నాడు
ఇగో ఆయన దీని మీద కూర్చున్నాడు.
నాయి బ్రో.
నోటి మీద ఏమైనా ఉంటుందా గుర్తు చెప్పు. నీ పైసలు
ఆయన వేసి నా మీద తెంగాడు.
బ్రో నాది.
నాదైతే రాసింది ఉంటది అన్న.
ఏముంటది రాసింది?
పెన్సిల్ తో రాసింది ఉంటది చూడండి ఇటు సైడ్.
చేసేటోళ్ళ దగ్గర పైసలు ఉండే అన్న.
పైసలు ఉండే అన్న.
ఉండే అన్న.
ఐదు వందలు పెట్టుకుంటావా అన్న? సార్ ఐదు వందలు పెట్టుకుంటే దీనికి ఏముందన్న ప్రూఫ్ ఏముంది చెప్పు కదా.
నేనే చెప్పిన, నేను చెప్పిన
లేదన్న పైసలు నాయన్న.
పైసలు నీ అయితే ప్రూఫ్ చూపెట్టు.
ఇగో అన్న పైసలు మాకు దొరికినాయి ఈడ ఐదు వందలు.
ఇప్పుడు పైసలు ఎవరిని పెట్టుకొని ఎవరికి మాట్లాడుతున్నాడు?
ఐదు వందలు ఈడ దొరికినాయి. నువ్వు ఏందన్నా ఇట్లా చేస్తే ఎట్లా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ఫ్రాంక్ వీడియో చేస్తున్నాము. ఇక్కడ ఒక బ్రో ఉన్నాడు, మరి అతని దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉంది. ఈ ఫైవ్ హండ్రెడ్ అక్కడ ఆయన దగ్గర పడేసి దానికోసం మేము ఇట్లా నాది అన్నట్టు ఫ్రాంక్ వీడియో చేద్దామని చూస్తున్నాము. ఆయన రియాక్షన్ ఎట్లుంటది?
ఏయ్ బాబు లేవ్.
చిన్న ఏం తీసుకోవస్తున్నా?
పైసలన్నా?
అవి పైసలు అవి నాయి.
నీ ఎక్కడి అన్న నాయ అయితే పైసలు ఏడబట్టే నీ పైసలు ఏడబట్టే?
ఎందుకు నీ అయితే? ఏం నాటకాలు చేస్తున్నా? పైసలు
నువ్వు పైసలు
ఇక్కడి పైసలు నాయే. ఏం నాటకాలు దింపుతున్నావా?
దీనికి కలర్ అంటే ఏ కలర్ ఒకసారి చెప్పు. నేను ఈడ తీసుకున్నా కాబట్టి
నాకు సంబంధం లేదు. ఆ పైసలు నాయి ఇక్కడి.
నీ అనగా ఎట్లా ఇస్తామన్నా నువ్వే చెప్పు.
అవి నాయి అవి.
ఈడ రూట్ లో మస్తు మంది పోతారు, వాళ్ళవి కావచ్చు.
ఏమైందిరా? ఏం గొడవ?
లే బ్రో.
ఇవి కాదన్న, ఐదు వందల నాకు ఈడ దొరికినాయి. ఆయననేమో నాయ అని అంటున్నాడు, ఆయన కూర్చుంది ఆడ, ఆయన ఆడ కూర్చున్నాడు.
ఆడ కూర్చున్నాడు, ఆడ కూర్చున్నావు నువ్వు?
ఇగో ఆయన దీని మీద కూర్చున్నాడు. నాకు పైసలు దొరికినాయి గీడ.
అప్పు పెట్టినానా?
అప్పు పెట్టినా కాబట్టి నేను వచ్చినాను.
గాడి పట్టు ఉంది, అటు పోవాలి ఆయన.
చెప్పు రే, పైసలు నీయా?
నాయి బ్రో.
నోటి మీద ఏమైనా ఉంటుందా గుర్తు చెప్పు. నీ పైసలు అంటున్నావు.
ఏం లేదు బ్రో నాది.
నాదైతే రాసింది ఉంటది అన్న.
ఏముంటది రాసింది?
పెన్సిల్ తో రాసింది ఉంటది చూడండి ఇటు సైడ్. ఇగో
ఇగో పెన్సిల్ తో రాసింది ఉంది ఇక. మరి ఏందే మరి పైసలు?
నేను చెప్తేనే నేను వింటలేడు.
ఏముంది నీ పైసలు అనేది
ఇక్కడి
అన్న? బలు కాసేటోళ్ళ దగ్గర టిఫిన్ బాక్స్, వాటర్ బాటిల్ కట్టేటప్పుడు ఏముండే
అక్కడ పెట్టేసి వచ్చినా.
సరే
అక్కడ పెడితే మరి ఈడేడ పడతాయి అన్న?
దీని మీద మన మార్కింగ్ ఉందా?
పైసలు ఆడ పెడితే గీడికి ఎట్లా వస్తాయి? అవి వెళ్ళిపోతాయి అటే.
చెప్పు కదా, నీ బల పెంట అనుకుందా?
అంటే బలరకు పని చేసేటోళ్ళ దగ్గర పైసలు ఉండే అన్న.
పైసలు ఉండే అన్న.
తొక్కేశారమ్మా.
ఉండే అన్న.
ఐదు వందలు పెట్టుకుంటావా అన్న? సార్ ఐదు వందలు పెట్టుకుంటే దీనికి ఏముందా? నా ప్రూఫ్ ఏముంది చెప్పు కదా.
నేనే చెప్పిన, నేను చెప్పిన
లేదన్న పైసలు నాయన్న.
పైసల కోసం మనం పూజలు చేస్తాం.
పైసలు నీ అయితే ప్రూఫ్ చూపెట్టు.
దాంట్లో
ఆడ తీసుకున్నావు? ఏ షాప్ లో తీసుకున్నావు చెప్పు, ఆ షాప్ లో పెడతాం.
షాప్లో ఎట్లా తీసుకుంటారా?
మరి ఆడ తీసుకుంటావు మరి ఐదు వందలు?
నేను ఎస్బీఐ బ్యాంక్ లో తీసుకున్నా.
బ్యాంక్ లో తీసుకుంటావా?
నిజాంపేట.
నాడు నిజాంపేట పోయి అడుగుతాను, బ్యాంక్ లో పోయి అడుగుతాను. ఇగో బ్రో, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ నీది అంటున్నావు కదా, సరే ఇప్పుడు ఈయనకేమో పక్క దొరికింది కదా, నీ అమౌంట్ నువ్వు కన్ఫర్మ్ చెప్పలేకపోతున్నావు. నేను అది
అవి నాయ నువ్వేం కాంపౌండ్ చెప్పాలి?
తీసుకున్నావు నువ్వు?
ఈ అమౌంట్ నాయ బ్రే.
నేను డబ్బులు ఇస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన
అదే బ్రో, నువ్వు ఆడ కూర్చున్నావు కదా.
నాటకాలు చేస్తురా?
బ్రో అన్నప్పుడు బ్రో అను.
నాటకాలు చేస్తే
బ్రో బ్రో అన్నప్పుడు బ్రో అను, బేబీ ఎందుకు?
ఏం చేస్తున్నావు బ్రే?
అరే ఆగరా, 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 నువ్వు ఆగరా, నువ్వు ఆగు. ఏమైంది
అరే పైసలు నా
ఏమైంది
ఏమైందిరా ఏమైంది?
ఇవన్న పైసలు
ఏమైంది
ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని?
మాకు దొరికినాయి ఈడ ఐదు
ఎందుకు కొడుతారు?
ఇప్పుడు యావన్నా ఇప్పుడు పైసలు ఎవరిని పెట్టుకొని ఎవరికి మాట్లాడుతున్నాడు వాడు?
వందలు. ఐదు వందలు ఈడ దొరికినాయి అన్న.
ఫస్ట్ ఆగు. అరే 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 బుడ్డోడా ఫస్ట్ ఆగు నువ్వు.
పైసలు
చెప్పేది ఆగన్న, పైసలు ఈడ ఐదు వందలు దొరికినాయి.
చిన్న చిన్న ఒక్క నిమిషం ఉండు. మేము ఇక్కడ మాకు పైసలు పడ్డాయి పడ్డాయి
పడ్డాయి
ఆ ఐదు వందలు.
ఎవరే తెలివై మా వానికి దొరికినాయి.
తెలివై దొరికినాయి.
దొరికిన పైసలు అక్కడ కూర్చున్నాడు, ఫోన్ మాట్లాడుకుంటున్నాడు, నా పైసలు అంటున్నాడు.
ఆయన టిఫిన్ ఆడున్నది అన్న,
చెప్పన్నాను, చెప్పు ఒకటి చెప్పు.
ఇప్పుడు
నవ్వు నవ్వే నవ్వే సీన్ లేదన్న ఈడ ఈడ నవ్వుకునేది ఏం లేదు.
లేదన్నా, నేను ఈడ- ఈడ కూర్చున్నా నేను. ఆ, ఈడ కూర్చున్నా.
ఆయన టిఫిన్ బాక్స్ ఆడుంది, ఆడికెళ్ళి ఈడికి ఎట్లా వస్తాయి ఐదు వందలు?
నేను మా వాడికి ఆగన్నా, మా వాడికి ఈడ పైసలు దొరికినాయి దొరికినాయి.
అది కాదు తమ్మి, నువ్వు ఏమంటున్నావు? బర్రెలు కాస్తుంటే పైసలు ఉన్నాయి అంటున్నావు, కాస్తుంటే పైసలు ఉన్నాయి అంటున్నావు. బర్రెలు కాస్తుంటే పైసలు పైసలు సంపాదిస్తాడు, పెట్రోల్ సంపాదిస్తాడా?
సరే అరే అన్న ఇప్పుడు ఒకటి ఒకటేనో ఏదన్నా ఉంటే మాకు సంబంధం లేదు. మావాడు అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు, వానికి పైసలు ఈడ దొరికినాయి అన్న.
ఆయన బాక్స్ బీడ లేదన్న, ఆడున్నది, ఆడ వాడాలి పైసలు.
అది కాదు, మీ వాడు ఆడ కూర్చున్నాడు, వాడు కూర్చున్నాడు ఏం చేస్తున్నాడు?
కూర్చున్నాడు. మరి
ఫోన్ తీసుకున్నాక పడిపోయినా అన్న.
వచ్చి పైసలు నాయంటే నాటకాల.
ఫోన్ తీసి అన్న గాడు పట్టుంది అటు పోతే అన్న ఇటు ఎట్లా వస్తాయి అన్న, నువ్వే చెప్పు ఒకసారి.
అది బ్రో ఇప్పుడు గాడి పడుతుంది కదా, సరే వాడు తీసుకున్నాక నువ్వు చూసినావు, వాడు తీసుకున్నాక చూసినావు, మరి అంత ముందు ఏముండేవారు చూసుకొని రాదా నీకు?
అరే బాబు ఫస్ట్ అరే మా ఆయన మా ఊరికి మా ఆయన మా ఊరికి ఇచ్చేసారు ఫస్ట్.
తీసుకున్నాక పిలిచిన.
అరే భయ్యా, అరే కథలు దెంగుడు కథలు దెంగుడు కాదు.
మీరు కథలు తెంగకూరి, అర్థమైందా? అరే ఒక్కరిని చూసి ఏంద్రా మీరు ఇద్దరు ఏంద్రా మీరు ఒక్కరు చూసి ఇద్దరు ఏంద్రా మీరు?
అన్న దొరికినే
ఇందాక నాకు మడతెట్టవేంట్రా?
తీసుకున్నాం, కథలు పట్టుడు ఏం దీనికి ఏముంటాయి అన్న?
ఒక ఒకటి ఒకటి విను బ్రో, విను.
అరే అరే బాబు ఫస్ట్
ఆ ఏదో దొరికినే తీసుకున్నాం, దీనికి కథలు డ్రామాలు అవన్నీ మాకెందుకు అన్న?
ఫస్ట్ నువ్వు అయ్యో డ్రామాలు మీరు తెంగుతారు, అర్థమైందా?
ఇగో ఇగో ఎవ్వరు
ఆయన
మీరు తెంగుతారు.
దెంగట్లేదు బ్రో.
కూర్చున్నాడు ఆడ, పైసలు దొరికినా ఈడ
అరే మౌన అమాయకం చేసి మీరు ఇద్దరు కలిసి ఏం ఎక్కుతారు మౌన్ మీద?
ఎవరి మీద
మౌన్ మీద
ఓవల్ మీద
ఏం అంటున్నాడు అడిగితే ఎక్కడికి
తీసుకున్నామన్నా.
అది కాదు, ఇద్దరు కలిసి దబాయించుడు ఏంది?
ఇగో ఒకటి ఇద్దరి కాదు పైసలు.
అది కాదు, ఇద్దరు కలిసి మౌన్ దబాయించుడు ఏంది? మీరు అర్థం కాదు.
ఒకటేనో మా వాడు బండి ఆడ పెట్టాడు, పైసలు ఆడ
పెట్టిండు
అగో గ్లామర్.
కనిపించి ఆడ బండి ఆపి నడుచుకుంటూ వచ్చి పైసలు తీసుకున్నాడు.
ఆ
ఆ ఓన్ బి ఆ ఓని అరే సరే ఆగు
అప్పటిదాకా పీకినాడా మరి మేవాడు?
నీ బండి మీకెళ్ళి పోయేటప్పుడు ఈడ పడ్డాయి.
అవును బ్రో,
ఎవరా
ఆ
చూసుకోవాలి కదా, నీ పైసలు చూసుకోవాలిగా.
ఏం నాటకాలు తెంగుతున్నారా మీరు? మీయా
ఓ
నా కూడా కాదు దొరికినాయని చెప్తున్నాం కదా, నా పైసలు అని చెప్తున్నా, మీలా కాదు కదా, పైసలు
నీయా నీయా? మరి
ఆయన ఆయా నా బండి మీద పోయేటప్పుడు ఈడ పడ్డాయి.
దొరికినాయి
అగో బండి ఆడ పెట్టి
అరే తమ్మి
అదే కదా.
ఈడ వచ్చిన. ఆ ఆ
ఫస్ట్ మా తమ్ముడు ఇక్కడ కూర్చున్నాడు. వాని ఫోన్ చూస్తే పడిపోయినా లేకపోతే ఇంకా కాండం చూస్తే పడిపోయినా తెలియదు.
అన్న
దొరికినాయి
ఆ
దొరికిన పైసలు మేము ఇయ్యం.
నా పైసలు తీసుకొని
మరి.
అరే నీ పైసలు అయితే ఏంద్రా భయ్, దొరికినాయి మాకు.
మీరెట్లా ఇయ్యరు బ్రో?
నీ పైసలు అయితే రుజువు చూపెట్టు కదా.
నేనైతే
అరే తమ్మి నీ బండి రోడ్డు మీద దొరుకుతుంది, నేను తీసుకోతా తీసుకోతా
ఏది తీసుకోపో, తాళం దొరికితే నీకే తీసుకోపో.
కాలం కాదు
ఈడ బండి బిండి కాదన్న ముందు పైసలు సమస్య.
పైసలు సమస్య కాదు
సరే
ఆ
తమ్మి, సపరేట్గా మౌన్ మాకు ఇచ్చేసారు, అర్థమైందా?
ఇగో ఇగో అన్న,
మీరు కథలు తగ్గుతారు.
మాయనా
అరే మీరు కథలు ఏం తెంగుతారా మీరు? అప్పటి నుంచి
ఇగో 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 కథలు ఇగో మీది పోకు మంచిగా
మా పైసలు మేము తీసుకున్నాం, అర్థమవుతుందా?
చిన్నపిల్లగాడు కాదు వీడు.
నా గురించి తెలియదు తమ్మి నీకు. ముందుకే జుమ్కెళ్ళినా బాడీ నాది వేస్తున్నాను పీక్ కానీ
నా పోరీల దగ్గరికి పోయినా బాడీ నాది
అవి ఏం కాదండి, ఇప్పుడు మా పైసలు మేము తీసుకుంటున్నాం ఐదు వందలు.
కానీ ఒక ఒకటి బ్రో, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మార్నింగ్ దొరికినాయి.
దొరికినాయి, ఏం లేదు.
ఇప్పుడు నువ్వు నేను కొట్టుకుంటే ఏం లేదు. సరే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి కదా, ఇలా టూ ఫిఫ్టీ నీకు, టూ ఫిఫ్టీ నాకు.
అసలు మొడ్డైనా నెయ్యి నీకు మొత్తం నాకు కావాలి కదా. నువ్వు ఫస్ట్
పైసలు
అట్లా అట్లా
నువ్వు
ఇక్కడ ఇచ్చేసే పై- పైసలు ఇవ్వండి ఫస్ట్.
అట్లా ఇయ్యంగా బ్రో. ఒకటి నువ్వు పైసలు ఒకటి నువ్వు పైసలు నాదంటున్నావు కదా, నీ అనంటే రుజువు ఏముంది?
నా
మా అన్న దాంట్లో దాని మీద పెన్సిల్ తో
దాని మీద ఐదు వందల ఐదు వందల సింబల్ ఉంటది.
దేనికి?
అది గాంధీ తాత రాసింది.
ఫోటో ఉంటది.
ఫోటో ఉంటుంది.
గాంధీ ఫోటో ఉంటది.
దేనికి వేస్తారు?
అరే ఎర్రకోట ఫోటో బి ఉంటది.
ఆ, దేనికి వేసారు ఉంటది. ఇంకా ఏమన్నా చెప్పండి, ఏమన్నా నంబర్ రాసుకున్నారా ఏదైనా మార్క్? అరే అరే నువ్వు చెప్పురా.
నేను పెన్సిల్ తో గీసిన దాని మీద ఆ ఎర్రకోట బి ఉంటది, బ్యాక్ సైడ్ ఎర్రకోట.
ఎర్రకోట అది అన్నిటికుంటది.
అన్నిటికుంటదిరా.
పెన్సిల్ తో గీసినాడు మావాడు.
అరే తమ్మి.
ఉన్నది, మావాడు గీసినాడు ఉన్నది.
మీరు చెప్పేది మీరు చెప్ మీరు ఏం లేదన్న, ఏం లేదన్న, నువ్వు చెప్పాను, నువ్వు చెప్పాను, నువ్వు చెప్పా.
మీరేం చెప్పు. ఆ. అన్న ఒకసారి రా అన్న, ఇట్రా అన్న, ఇట్రా. ఇగో అన్న, ఇప్పుడు మావాడు ఒకసారి జరగన్నా ఇప్పుడు. అరే చిన్న ఇట్రా.
సరే రేపు రారా.
చే, చిన్న ఇట్రా.
నువ్వు ఇట్రా.
ఇప్పుడు మావాడు అక్కడ బండి ఆపాడు.
అన్న వీళ్ళు కథలు తింటున్నారు అప్పటి నుంచి ఇలా అప్పటి నుంచి కథలు
మా ఫైవ్ హండ్రెడ్, మా-
ఏం కథలన్నా పైసలు మాయ మాయ ఉన్నాయి.
బస్ నువ్వు ఈ పైసలు నాకు
అరే ఆగుతా చెప్తున్నా, గుద్దాను బరువు అవుతుంది అవన్నీ.
నువ్వు ఎంతమంది పిలుచుకో, అర్థమైందా?
ఏ,
నువ్వు ఎంతమంది పిలుచుకో?
నువ్వు ఎంతమంది తీసుకున్నా మా పైసలు మాకు కావాలి.
ఒక్కటి సరిపోదా మీకు?
అన్న అన్న ఒకటి విను. ఆ? లోటు ఏముంది? ఇగో పాత లోటు. ఏం చూస్తావు? అరే లోటు కాదన్న సమస్య.
మాది అన్న పైసలు అవి.
మా వానికి పైసలు దొరికినాయి. చూపెట్టు మరి, చూపెట్టు కదా ఆ పర్సి తీసుకో మరి. పైసలు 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 నమ్మమన్న అట్లా మేము.
డబ్బులు కాదు ఇట్లా క్యాష్ లా క్యాష్.
ఇగో అట్లా కాదన్న, మా వానికి ఫైవ్ హండ్రెడ్ దొరికినాయి.
ఆ, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. ఇప్పుడు నీ కావు నాయి కావు, ఈ అన్న వాళ్ళ.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
అరే జేబులో పెట్టుకున్నాడు, లోట్లు పడేసుకోడు, లోట్లు.
ఆ,
చూద్దాం అది చూద్దాం.
ఇవ్వరైనా పైసలు ఈయన మా అన్ననే, ఇగో అర్థమైందా?
చూసుడు ఏముందన్న?
ఈయన మా అన్ననే, మంచోడు కాదు.
ఈయనదేమో పైసలు నాయన ఇప్పటిదాకా.
ఈ నువ్వే మ- మళ్ళీ నువ్వు అంటున్నావు, నీ ఈ అన్నయ్య అంటున్నారు.
కొద్దిగా చేతిలో ఈ డబ్బు నీకు ఇచ్చేస్తా బిడ్డ.
అబద్ధాలు ఆడొద్దన్న.
వెళ్ళిపోయాడు కాదే, మాకు పైసలు దొరికినాయి.
చేత కొద్దిగా చూద్దాం నోట్.
చూసుడు ఏం లేదు, మేము ఇయ్యం కదా అట్లా.
అట్లా కాదు అది.
నీ జేబులో ఫ్రెష్ నోట్లు ఇవి చి- చినిగిపోయినాయి ఉన్నాయి.
నువ్వు బ్యాంక్ నుంచి తెచ్చుకున్నావు, మాకు సంబంధం లేదు.
ఆ.
నువ్వు మడత మార్చి జేబులో పెట్టుకున్నావు.
రా.
ఒకటి విను చిన్న, ఒకటి విను.
చెప్పు,
ఇందాకనేమో మీ ఓని అన్నావు, ఇప్పుడేమో ఆయనే అంటున్నావు.
మళ్ళీ తర్వాత నీ అంటావు, తర్వాత అన్నయ్య అంటావు.
తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తారు?
లోటు నువ్వు కథలు తింటారు, మీరు అంతా డ్రామాలు తింటారు, అర్థమైందా?
ఆ ఎవరు ఆ, ఏందన్నా? ఒకసారి ఇగో అన్న,
బాబు, ఏ బాబు,
ఇగో అన్న ఒకసారి అన్నకి చూడు, అన్ననే గుర్తుపడతాడు ఒవ్వరు నోటు అని.
నోటి చూద్దాం, అది ఒరిజినల్ డూప్లికేట్ చూద్దాం.
ఏం చూస్తావన్నా చూడు.
ఆ.
ఓ, నాటకాలు దెంగకు.
అది కాదు సార్.
నువ్వు ఆ నువ్వు ఏందన్నా ఇట్లా చేస్తే ఎట్లా?
ఒరిజినల్ ఉన్నది బాబు.
ఆ, ఆ, ఏందన్నా?
మొట్టి చిక్కినా అయింది, సాలే.
రేయ్.
మొట్టి చిక్కినా అయింది. దెంగిడా, మంచి దెంగిడా.
మొట్ట దెంగ పైసలు దొరికారా భయ్ మాకు?
మీకు కాకుండా
మీ మీ కాకుండా మా కాకుండా మొట్ట కూసిపోయినాయి.
ఉంటే మరి ఇద్దరు
అప్పుడే మా అన్న చెప్పిండు పంచుకుందామంటే మీరు మొట్ట వీనలేరు.
ఐదు రెండు వందల యాభై, రెండు వందల యాభై అన్న.
మా అన్న చెప్పిండు అప్పుడే. ఆ.
ఠీకే. ఎట్లా వినాలంటారా?
చెప్తే.